మరి వారికి స్వాగతం సుస్వాగతం. అంటరాని వాడంటూ తనను అడుగడుగునా చేసి పెనుగంటై లేచినాడురా, పేదల కొరకు కదిలినాడురా. అందరి వాడు అంబేద్కరుడు, కొందరి వాడే కాయరా. అగ్రవర్ణాల కుటిలత్వమును కూల్చివేసి చూపిండురా. అందరి వాడు అంబేద్కరుడు, కొందరి వాడే కాయరా.
మోత్కుపల్లి నరసింహన్న గారి నాయకత్వం, మోత్కుపల్లి నరసింహన్న గారి నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం.
ఇప్పుడు గజల్ స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. ప్లీజ్ రెండు నిమిషాలు. రామయ్య గారు డైరెక్టర్ అగ్రికల్చర్.
మాదిగ వర్గాల నాయకుడు, మాదిగల గొంతై పోరాడుతున్నటువంటి మహానేత, మీరందరూ చాలామంది ఎదురు చూస్తున్నటువంటి మన అన్న మోత్కుపల్లి నరసింహ గారికి, వేదిక పైన ఉన్నటువంటి ప్రొఫెసర్ కనకయ్య గారికి, మరి పసునూరి దయాకర్ మాజీ ఎంపీ, ఈ కార్యక్రమానికి వరంగల్ నుండి చేసిన దయాకర్ అన్న గారికి, మరి అదేవిధంగా స్వామన్న గారికి, ముంజగన్న స్వామన్న గారికి, మా గజ్జల స్వామన్న గారికి, సురేందర్ గారికి, మా డాక్టర్ సురేందర్ గారికి, మన భీష్మ పితామహుడు బాపన్న గారికి, మరి మా అక్కలు చెల్లెలు అటువైపు నుండి శంకర్ గారికి, విద్యాసాగర్ గారికి, మరి శ్రీనివాస్ గారికి, అందరికీ కూడా మరి ఈ సభకు విచ్చేసినటువంటి మా మాదిగ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సీట్లు ఉన్నాయి, మీరు కూర్చుంటే బాగుంటుంది. నేను మాట్లాడిన తర్వాత ఇమీడియట్గా మాట్లాడేది మోత్కుపల్లి నరసింహన్న. మీరు ప్రశాంతంగా వినాలి. ఎందుకు పెట్టుకున్నాం ఈ సభ, ఈ మాదిగ శక్తి సభ అవసరం ఏమున్నది? ఇప్పుడు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కరు ఉంటారు. ఆ జాతిని ఉత్తేజపరచడానికి, ఆ జాతిని ముందు నడిపించడానికి మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వాళ్ళ జాతిని నడిపించినారు. మనకు తెలిసినంత మటుకు మరి రామస్వామి పెరియార్ గురించి మీరు వినుంటారు. తమిళనాడులో పెద్ద ఉద్యమం నడిపించి బీసీలను ఐక్యపరిచి ముందుకు తీసుకెళ్ళినాడు. మరి కేరళలో దళిత జాతిని బానిసలుగా చేసినారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చే వరకు కూడా పద్దెనిమిది వందల యాభైలో మోహన్ అనే అతను నడిపించినాడు. మరి ఈరోజు మనం చాలా వరకు చరిత్రలో చూస్తాం, ఒక ఉత్తరప్రదేశ్ అంటే బ్రాహ్మణికల్ డామినెంట్ ప్లేస్. ఆ ప్లేస్లో ఉద్యమం చేసి నడిపించి అధికారాన్ని తీసుకొచ్చినటువంటి కాన్షీరామ్ గురించి చూసాం మనం. స్వాతంత్ర పోరాటాల్లో దళితుల గురించి పోరాటం చేసినటువంటి అంబేద్కర్ గురించి చూసాము. మరి ఇప్పుడు మనకు అభినవ్ అంబేద్కర్గా ఒక కాన్షీరామ్ లాగా అన్ని కలగలిపి ఉన్నటువంటి వ్యక్తి. మరి ఈరోజు మాదిగ మహాశక్తి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం, మన మాదిగలకు తోడు ఉందాం, మన మాదిగల గొంతై ఉందామని ముందుకు వచ్చినటువంటి మోత్కుపల్లి నరసింహులన్న. మీ అందరికీ అన్న ఎప్పటి నుండి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇంటర్మీడియట్ పాస్ అయినా. ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత నేను ఎంబీబీఎస్ కోసం ప్రిపేర్ కావాలని ఉస్మానియా యూనివర్సిటీలో దయానంద్ అనే మిత్రుడు, అన్న రూమ్మేట్, ఆ రూమ్లో నేను ఉండి ప్రిపేర్ అయ్యి ఎంబీబీఎస్ కొట్టినా. అన్నకు ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినారు. ఎనభై మూడులో కష్టపడి